హాయ్ అండి, welcome to Adireti Ruchulu. ఈరోజు వీడియోలో రాయలసీమ స్పెషల్ ఉగ్గాని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా చాలా ఈజీ అండ్ సింపుల్ రెసిపీ అండి. బ్రేక్ఫాస్ట్గా అయినా లేదంటే నైట్ డిన్నర్గా అయినా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. 10 నిమిషాల్లోనే ఈజీగా చేసేసుకునే టేస్టీ రెసిపీ అండి. ఇంటికి గెస్ట్ వచ్చినప్పుడు కూడా హడావిడి లేకుండా ఈజీగా చేసి పెట్టేయచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా దీనికి కావాల్సిన పదార్థాలు పోపు దినుసులు, అలాగే 2 మీడియం సైజు ఉల్లిపాయలు ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. కొద్దిగా కరివేపాకు, అలాగే 2 పచ్చిమిర్చి కట్ చేసుకొని పెట్టుకోవాలి. కొద్దిగా కొత్తిమీర కూడా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మెయిన్గా ఒక పౌడర్ని ప్రిపేర్ చేసుకుందాము. ఈ పౌడర్ వల్లనే ఉగ్గానికి చాలా టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి హాఫ్ కప్పు వరకు పుట్నాల పప్పు, అలాగే పావు కప్పు వరకు కొబ్బరి ముక్కలు వేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలి. ఈ పౌడర్ వల్లనే బొరుగులకు మరింత టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు బొరుగుల్లోకి పచ్చికారంని ప్రిపరేషన్ చేసుకుందాం. ఇప్పుడు ఒక రోట్లోకి 7 లేదా 8 పచ్చిమిర్చిని తుంపి వేసుకోవాలి. పచ్చిమిర్చి అనేది కారానికి తగ్గట్టుగా చూసి వేసుకోండి. నేను ఇక్కడ ముగ్గురికి సరిపడినంత బ్రేక్ఫాస్ట్ ప్రిపరేషన్ చేస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి పచ్చిమిర్చి కలర్ చేంజ్ అవ్వకుండా ఉండడానికి రుచికి తగువైనంత సాల్ట్ వేసుకొని కచ్చా పచ్చాగా దంచుకోవాలి. మరీ మెత్తగా దంచుకోకూడదు. ఒకవేళ మీరు మిక్సీకి వేసేటట్టయితే కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా దంచుకున్న తర్వాత దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఈ పచ్చికారం వల్ల కూడా బొరుగులకి మరింత టేస్ట్ వస్తుంది. ఇలా తీసుకొని ఒక బౌల్లోకి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు నేను ఇక్కడ ఒక బౌల్ నిండాకి అంటే ముగ్గురికి సరిపడినంత బొరుగులను తీసుకుంటున్నాను. ఇవి స్పెషల్గా ఉగ్గాని బొరుగులండి. ఉగ్గానికి ఈ బొరుగులు అయితేనే చాలా బాగుంటాయండి. మరి ఏ బొరుగులు అంత బాగోవు. ఇప్పుడు వెడల్పుగా ఉన్న ఒక బౌల్లోకి బొరుగుల్ని వేసేసుకుందాం. ఇలా వేసుకొని కావాల్సినంత వాటర్ వేసుకొని చేత్తోటి ఇలా వాటర్లో ఒత్తుకుంటూ బొరుగుల్ని తడుపుకోవాలి. ఇవి మరీ ఎక్కువగా నానాల్సిన అవసరం లేదండి. 2 నిమిషాలు నానితే సరిపోతుంది. అంతకన్నా ఎక్కువగా నానబెట్టామంటే ముద్ద ముద్దగా అవుతాయి, చాలా తొందరగా నానిపోతాయి. ఇలా ఒకసారి మంచిగా ఇలా కడిగేసుకొని ఇలా రెండు చేతులతోటి ఒత్తేసుకోవాలి. వాటర్ అనేది లేకుండా ఒత్తేసుకోవాలి, లేదంటే ముద్దగా అవుతాయి. చూడండి, ఇలా కాస్త క్రిస్పీగా ఉన్నట్లే తీసేసుకుంటే సరిపోతుంది. మనము పోపు వేయించుకునే తలకి బొరుగులు అనేటివి మెత్తబడిపోతాయి. ఇలా వాటర్ అనేది లేకుండా మొత్తం తీసేసుకొని ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. ఇలా పొడి పొడిగా ఉండాలన్నమాట బొరుగులు కూడా.
మరీ ముద్దగా అవ్వకూడదు. ఇలా వేసుకున్న తర్వాత చూడండి ఇలా ఉండాలి. ఇప్పుడు ఈ బొరుగుల్ని పక్కకు పెట్టేసుకొని ఇందులోకి పోపును రెడీ చేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని ఇందులోకి 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ప్యాన్ అనేది కాస్త వెడల్పుగానే ఉండేటట్లు చూసుకోండి. బొరుగులు కలుపుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి పోపు దినుసులు శనగపప్పు, మినపప్పు, జీరా, ఆవాలు ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న 2 మీడియం సైజు ఉల్లిపాయలు ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకొని 2 నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసేసుకొని ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చిని వేయించుకోవాలి. ఉల్లిపాయ మరీ ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదండి. ఇలా వేగిన తర్వాత ఇందులోకి 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని వేయించుకుందాం. కరివేపాకు కాస్త లేతగా ఉంటే బొరుగుల్లో కలుపుకొని తినడానికి చాలా బాగుంటుంది, పక్కకు తీసేయకుండా. ఇప్పుడు కరివేపాకు కూడా వేగిన తర్వాత మనము దంచి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి పేస్ట్ని కూడా ఇందులోకి వేసేసుకొని ఈ పచ్చిమిర్చి పేస్టు మంచిగా వేయించుకోవాలి, పచ్చివాసన పోయేంత వరకు. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ వరకు పసుపు వేసుకుందాం. పసుపు వేయడం వల్ల ఉగ్గాని మంచి కలర్ఫుల్గా ఉంటుందండి. ఇప్పుడు ఇందులోకి రుచికి తగువైనంత సాల్ట్ వేసుకుందాం. ఆల్రెడీ మనము పచ్చిమిర్చి దంచుకున్నప్పుడు వేసుకున్నాం కదా, కాబట్టి చూసుకొని వేసుకోండి. ఒకసారి బాగా మిక్స్ అయ్యే విధంగా కలిపేసుకున్న తర్వాత మనము నానబెట్టుకొని ఉంచుకున్న బొరుగుల్ని ఇందులోకి వేసుకోవాలి. నేను ఇందులోకి టమాటా యాడ్ చేయట్లేదండి. టమాటా వేసే కన్నా ఇలా చేసుకుంటే ఉగ్గాని అనేది మరింత టేస్టీగా ఉంటుంది. నాకెందుకో టమాటా వేస్తే అంత ఇష్టంగా అనిపించదు, అందుకోసం వేయట్లేదు. మీకు నచ్చితే ఒకవేళ టమాటా వేసుకోండి. ఇలా వేసుకొని స్టవ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టేసుకొని బొరుగుల్ని 2 నిమిషాల పాటు కలుపుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువసేపు వేయించుకోకూడదు. ఇలా 2 నిమిషాల పాటు కలుపుకుంటే సరిపోతుందండి. ఇలా కలిపేసుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి పుట్నాల పప్పు పౌడర్ని ఇందులోకి వేసేసుకుందాం. నేను ఈ బొరుగుల క్వాంటిటీకి తగ్గట్టుగా ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు పుట్నాల పప్పు పౌడర్ని యాడ్ చేస్తున్నాను. మీరు చూసుకొని వేసుకోండి. ఒకసారి బాగా బొరుగులకు పట్టే విధంగా కలుపుకోవాలి. ఇలా పొడి పొడిగా ఉండాలన్నమాట అండి బొరుగులు, మరీ ముద్ద ముద్దగా అయితే బాగోవు. ఒక్క నిమిషం పాటు కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువగా వేయించుకున్నారంటే బొరుగులు అనేటివి అడుగు పట్టేస్తాయి. ఇలా కలిపేసుకొని చివరగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను వేసేసుకొని ఒకసారి కలిపేసుకుంటే చాలా టేస్టీగా రాయలసీమ స్పెషల్ ఉగ్గాని అయితే రెడీ అయిపోయింది. ఇలా వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. కొంతమంది ఇందులోకి లెమన్ కూడా పిండుతారు కదా, నేనైతే ఇప్పుడు వేయను. కావాలంటే మనం తినేటప్పుడు లెమన్ని పిండేసుకొని తింటే సరిపోతుంది.
అంతేనండి, చాలా simple and easy breakfast recipe Rayalaseema special uggani అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఈ రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. మీకు కనుక నా రెసిపీస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం Adireti Ruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you everyone.